ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం నీ సొంతం కావాలంటే వెంటనే నీ బంధంతో ఈ ఒక్క మాట చెప్పు అని చెప్పి బాబాగారు అయితే మనతో స్వయంగా అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపించారు అనేది తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నువ్వు ప్రేమించిన బంధం ఇప్పటికైనా సరే నీ సొంతం అవ్వాల్సిందే. ఎందుకంటే నీ బంధం దూరం అయిపోతుందో అని చెప్పి, నీ బంధం బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుందేమో అని చెప్పి, నీ బంధం చెప్పిన మాట వినడం లేదని చెప్పి, నీ బంధం బరువు బాధ్యతలు, కుటుంబం అంటే ప్రేమ, కుటుంబం అసలు అంటే ఏంటి అంటే బాధ్యతగా ఉండాలి, బిడ్డల భవిష్యత్తు గురించి ఎంతో ఆలోచించాలి, అసలు పిల్లల చదువుల గురించి ఎంతగానో ఆలోచించాలి, అసలు భార్య అంటే ఏంటి, భార్య విలువ అంటే ఏంటి అంతా కూడా తెలుసుకోకుండా తన యొక్క చెడు వ్యసనాలకు బానిస అయిపోయి కేవలం తన లోకంలో మాత్రమే తను నివసిస్తూ నిన్ను నీ బిడ్డలను పట్టించుకోకుండా, కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచించకుండా, బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా తన లోకంలో తన మైకంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారని చెప్పి నువ్వు ఎప్పటికప్పుడు దిగులు పడుతున్నావు కదా. అసలు ఇక నా భర్త మారడా, నా భర్తలో మార్పే రాదా అని చెప్పి నీ భర్త గురించి ఆలోచిస్తూ ఉన్నావు. ఇప్పుడు నీ గురించి నీ భర్త గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైనా కానీ ఎవరి యొక్క కర్మ ఫలితాలను వారు తప్పకుండా అనుభవించి తీరాలి. ఒక మనిషి జీవితం అంటే ఏంటో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లోకంలో ఎటువంటి కష్టాలు వస్తున్నాయి, ఎటువంటి బాధలు మనల్ని పట్టి పీడిస్తున్నాయి, వీటన్నిటి గురించి ఎరుక ఉండి ఆ బాధలు కష్టాల గురించి ఆలోచించి వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక ఒక ఆలోచన ప్రణాళిక చేసుకొని ఆలోచనలన్నిటినీ కూడా అమలుపరిచి ఆ కష్టాలన్నింటి నుంచి కూడా బయటపడి కుటుంబాన్ని నలుగురిలో ఒక బరువు బాధ్యతల్ని అన్నీ కూడా తన నెత్తిన వేసుకొని నేనున్నానని భరోసా ఇవ్వగలిగిన వారే నిజమైన భర్త. అవును కదా? అంతటి బాధ్యతని మోయాల్సింది కేవలం భర్త మాత్రమే. కానీ ఇప్పుడు నీ కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నిటినీ కూడా నువ్వే మోస్తున్నావు. నీ బిడ్డల గురించి ఎక్కువగా నువ్వే ఆలోచిస్తున్నావు. తనకి ఏమాత్రం కూడా అటువంటి ఆలోచన లేకుండా కేవలం తన యొక్క వ్యసనాలను మాత్రమే బానిసగా ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే ఇది కేవలం కర్మానుసారం జరుగుతుంది తల్లి. తనలో ఖచ్చితంగా ఒక మార్పు అనేది వచ్చి తీరుతుంది. కానీ ఆ యొక్క కర్మ ఫలితం అనేది పూర్తిగా ముగిసిన తర్వాత మాత్రమే మార్పు అనేది వచ్చి తీరుతుంది. అప్పటి వరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ, ఎంత గొడవ పెట్టుకున్నా కానీ, 10 మందిలో నువ్వు ఎంత చులకనైనా సరే ఆవగింజంత మార్పును కూడా నువ్వు తీసుకురాలేవు. కాబట్టి నువ్వు మనసులో ఒకే ఒక్క మాట అనుకోవాలి. అది నేనేమంటే నేను కూడా లేకపోతే నా బిడ్డల బ్రతుకు ఏమిటి, నా బిడ్డల పరిస్థితి ఏమిటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటని చెప్పి ఇలా ఆలోచించి తన గురించి నువ్వు ఆలోచన మానేసి తను లేకపోయినా కానీ నీ బిడ్డలు నలుగురిలో ఎంత విలువగా నువ్వు పెంచుకోగలుగుతావో అంత బాధ్యత నీ బిడ్డలకి నువ్వు నేర్పించుకోగలుగుతావో, ఎంత చదువు నీ బిడ్డలకి అందించగలుగుతావో, సమాజంలో ఎటువంటి మనిషి అంటే ఎటువంటి మనుషులు ఉన్నారో, ఎవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరు ఎవరితో ఎలా అంటే బయట వారిని చెప్పి మాట్లాడేవారే ఎక్కువగా మాటల ఆధారంగా గుర్తించాలి. అసలు సమాజం ఏ విధంగా ఉందని నీ బిడ్డల మంచి చెడు తెలివితేటలకు నేర్పించు. అంతేకాని నీ మనసును అనవసరంగా నీ భర్త గురించి ఆలోచించి పాడు చేసుకునే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే నీ యొక్క మనసు అనవసరంగా ఆలోచించి పాడు చేసుకోవడం వల్ల నీ యొక్క ఇంటి పరిస్థితి కూడా పాడవుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకో. ఇలా ఎంతోమంది సమాజంలో ఉన్నారు. భర్త యొక్క ఆదరణ లేకుండా ఎంతోమంది కుటుంబాలు వెలుగులోకి తీసుకువచ్చి ఎంతోమంది బిడ్డలకు కొత్త భవిష్యత్తు దారి చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ నేను భర్తను వదిలిపెట్టి వదిలేసి రమ్మని చెప్పడం లేదు. మార్పు వచ్చేంత వరకు ఓర్పుగా నీ యొక్క కుటుంబానికి నువ్వే అండగా ఆదరణగా నిలబడాలి అని మాత్రమే చెప్పగలుగుతూ ఉన్నాను బిడ్డ. ఎందుకంటే మార్పు అనేది క్షణంలో వచ్చేది కాదు, ఒక రోజులో వచ్చేది కాదు, ఒక రాత్రిలో వచ్చేది కాదు. కాబట్టి అంతటినీ అతను స్వయంగా స్వతహాగా మంచికి చెడుకి తేడా ఏంటో తెలుసుకుని తను మారితే తప్ప ఎవరు కూడా మారడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసినా అవి అనవసరమైన ప్రయత్నాలు మాత్రమే అవుతాయి. ఈ విషయం ఇప్పటి వరకు నువ్వు అనుభవాల ఆధారంగా తెలుసుకుని ఉంటావు. కాబట్టి ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. మనుషులు అంటే ఈ విషయం ఆలోచించమని ఎట్టి పరిస్థితిలో కూడా నువ్వు నాకు మాట ఇవ్వు. నీ బంధంతో నీ బంధం యొక్క మాట చెప్పు. ఏంటి అంటే నన్ను పెళ్లి చేసుకుని నువ్వు నాతో నా బిడ్డల్ని కని నాకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరిచి ఇవాల్టి రోజున బాధ్యతలన్నిటినీ కూడా మర్చిపోయి నువ్వు చెడు వ్యసనాలకి బానిసై ఇవాల్టి రోజున నువ్వు నన్ను నా బిడ్డలను సమాజంలో ఎటువంటి ఆదరణ లేకుండా ఎటువంటి డబ్బులు మా చేతిలో పెట్టకుండా మమ్మల్ని ఇలా ఏకాకిలా వదిలేశావు కదా, దీనికి నీకు ధన్యవాదాలు చెబుతున్నాను. ఇకపై నువ్వు అతని మీద దేనికి ఆధారపడకుండా అతని మొహాన కొట్టినట్టు నీ పని నువ్వు చేసుకోవడం మొదలుపెట్టు. అంతే. జీవితంలో కొన్ని కావాలి అంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సిందే. ఇలా చేసి చూడు, మనసు ఎంత ఆనందంగా ఉంటుందో. అంతేకాకుండా నీ తల్లిదండ్రులు నీలో వచ్చిన ఈ మార్పుని చూసి ఎంత సంతోషపడతారో ఇదంతా కూడా నీకు అనుభవపూర్వకంగా అర్థమవుతుందని చెప్పి ఈరోజు మన బాబాగారు అయితే మన కోసం మన మనసులో ధైర్యాన్ని నింపడానికి ఇటువంటి సందేశాన్ని అయితే పంపించారండి. ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఆ కష్టం గురించి ఆలోచిస్తూ అలాగే తమ చుట్టూ ఉన్న బాధ్యతల్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటారు. భర్త ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేది ఎవరు? కాబట్టి ఆడవారే ధైర్యంగా ఉండి మనసులో ధైర్యాన్ని నింపుకొని పిల్లలకి మంచి చెడు నేర్పించుకుంటూ వారి బాధ్యతను అన్నిటినీ కూడా నెత్తిన వేసుకొని మీకు చేతనైనంతగా నీతిగా నిజాయితీగా మీరు ముందుకు వెళ్తూ ఉంటే అందరూ చూసి మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంతేకాదు, ఎంత ధైర్యంగా తన కుటుంబాన్ని చక్కదిద్దుకుంటుంది అనేది తెలుస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, నీ మనసులోని దిగులు మాయమైపోతుంది, నువ్వు ఆనందంగా ఉంటావు. ఇదంతా కూడా నీ అనుభవంలో తెలుస్తుంది. ఈ బాబా ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాడు. ఈ బాబా ఎప్పుడూ నన్ను వదిలేశాడు అని చెప్పి నువ్వు అనుకోవద్దు. నీ తండ్రి నీ చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తూనే నీకు అండగా నీలో ధైర్యం నింపే ఈ మాటల్ని నీకోసం పంపిస్తున్నానమ్మా. జాగ్రత్తగా విని ఎందుకు చెప్తున్నానో పదే పదే ఆలోచించి నేను చెప్పినట్టుగా చేసి చూడు చాలు, నీ జీవితం ఈ క్షణం నుండే మారిపోతుంది అని చెప్పి బాబా గారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.